సీమాంధ్ర ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న పాకిస్తాన్ను దెబ్బతీసేందుకు భారత్ మరో నిర్ణయం తీసుకుంది. పొరుగు దేశంతో వాణిజ్య సంబంధాలను తెంచుకునే దిశగా అడుగులు వేస్తోంది. పాక్ నుంచి ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై నిషేధం విధిస్తూ విదేశీ వాణిజ్య డైరెక్టరేట్ జనరల్ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిషేధం వెంటనే అమల్లోకి వస్తుందని పేర్కొంది. జాతీయ భద్రత, ప్రజా విధానం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఈ నిషేధానికి ఏదైనా మినహాయింపులు కావాలంటే ప్రభుత్వ ఆమోదం తప్పనిసరిని, తదుపరి ఆదేశాలిచ్చే వరకు ఆ నిర్ణయం అమల్లో ఉంటుందని పేర్కొంది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఉగ్రదాడి తర్వాత పాక్ దిగుమతులపై రెండు వందల శాతం సుంకాన్ని కేంద్రం విధించింది. దాంతో అవి చాలా వరకు తగ్గిపోయాయి. ఇతర దేశాల మీదుగా పాక్ నుంచి వచ్చే దిగుమతుల్ని ఇప్పుడు నిలిపివేశారు. పాకిస్తాన్ నుంచి భారత్కు వివిధ మార్గాల్లో వచ్చే అన్ని రకాల ఉత్తరాలు, పార్సిళ్ల రవాణాను కూడా నిలిపివేస్తున్నట్లు తపాలా శాఖ ప్రకటించింది. అన్ని ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై ప్రభుత్వం నిషేధం విధించింది. అనంతరం ఈ నిర్ణయాన్ని వెల్లడించింది. పాక్ నౌకలను భారత్లోని ఓడరేవుల్లోకి అనుమతించకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. భారతదేశ నౌకలు కూడా పాక్లోని రేవులకు వెళ్లడానికి వీల్లేదని director general of shipping D G S ఆంక్షలు విధించారు. ఇవి తక్షణం అమల్లోకి వస్తాయని విడిగా విడుదలైన నోటిఫికేషన్ తెలిపింది. అరేబియా సముద్రంలో భారత నౌకాదళం యుద్ధ విన్యాసాలు చేస్తున్న దృష్ట్యా ఆ ప్రాంతంలోకి వెళ్లొద్దని వాణిజ్య నౌకలకు సూచనలు జారీ అయ్యాయి. అయితే కొన్ని రవాణాల ఔషధ ఉత్పత్తులు, పండ్లు, సేంద్రియ రసాయనాలు, ప్లాస్టిక్, నూనెలు ఉత్పత్తులు, కొన్ని రకాల పిండి పదార్థాలు, బంక, హిమాలయన్ పింక్ సాల్ట్, మసాలా దినుసులు వంటివి పాక్ నుంచి భారత్ దిగుమతి చేసుకునే వస్తువుల్లో ఉన్నాయి. వీటి విలువ తక్కువే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత్ నుంచి పాక్కు నలభై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల డాలర్ల వస్తువులు ఎగుమతి కాగా, అక్కడి నుంచి కేవలం నాలుగు పాయింట్ రెండు లక్షల డాలర్లు ఉత్పత్తినే దిగుమతి చేసుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా భారత్ జరుపుతున్న వాణిజ్యంలో ఇది సున్నా పాయింట్ ఒకటి శాతం. విలువ స్వల్పమే అయినప్పటికీ పాక్లో కొన్ని పరిశ్రమలు భారత్కు ఎగుమతులపైనే ఆధారపడుతున్నాయి. ఇక సింధు జలాలను మళ్లించేందుకు భారత్ ఏ నిర్ణయం చేపట్టినా ధ్వంసం చేస్తామంటూ పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ హెచ్చరించారు. ఆ నదిపై ఎలాంటి నిర్మాణాలు చేపట్టినా దానిని పాకిస్తాన్పై భారత్ దురాక్రమణగానే పరిగణిస్తామని చెప్పారు. దురాక్రమణ అంటే కేవలం కాల్పులు జరపడమో, ఫిరంగులు ప్రయోగించడమో మాత్రమే కాదని, నీళ్లను అడ్డుకోవడం కూడా దాని కిందికే వస్తుందని వ్యాఖ్యానించారు. నీళ్లను అడ్డుకుంటే ఆకలి దప్పులతో ప్రజలు చనిపోతారని చెప్పారు. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ పాక్కు ఇచ్చిన రుణాలపై సమీక్ష కోరాలని భారత్ యోచిస్తుండడం రాజకీయ ప్రేరేపితమని పాక్ ఆరోపించింది. వరుసగా తొమ్మిదో రోజు సరిహద్దులో పాక్ కాల్పులు కొనసాగాయి.